నమస్కారం, RTI9 news కి స్వాగతం. న్యూఢిల్లీ జాతీయ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వాతంత్ర సమరయోధుల ఆశయాల సాధన కోసం ఏర్పాటు చేసిన ట్రస్ట్ కరపత్రాన్ని జాతీయ కాంగ్రెస్ పార్టీ అధినేతల ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ యొక్క స్వతంత్ర సమరయోధుల ఆశయాల సాధన కోసం ఏర్పాటు చేసిన freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust క్షేత్ర నిర్మాణంలో భాగంగా కరపత్రములను ఆవిష్కరించిన సమావేశంలో భాగంగా బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో అతిశర వేగంగా freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust క్షేత్రస్థాయి పనులు జరుగుటకు భారతదేశ ప్రజలు నలుమూలల నుండి భాగస్వాములై స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను నెరవేర్చే దిశలో ముందుకు వెళ్లాలని కొనియాడారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవినీతిని నిర్మూలించడానికి చేపట్టిన హైడ్రాను స్వాగతిస్తున్నామని తెలియజేశారు. త్వరలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజాస్వామ్య విలువలు తెలవకుండా, స్వాతంత్ర సమరయోధుల విలువలు తెలియకుండా మూర్ఖత్వంగా వ్యవహరించి అవినీతికి పాల్పడ్డ కొందరు నాయకులు, ప్రభుత్వ అధికారులు జైలు పాలవడం ఖాయమని సంబంధిత ఆధారపూరితమైన పత్రికా నివేదికలను దృష్టిలో ఉంచుకొని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust క్షేత్రస్థాయి స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను నెరవేర్చుటలో తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు జయప్రకాష్ రెడ్డి, తెలంగాణ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ, ప్రముఖ కీలక కాంగ్రెస్ పార్టీ రాజకీయ నేతలు Mynampally Hanumantharao, Madhuyaskhi Goud, Mahesh Goud, Telangana industrial corporation chairman Turpu Nirmala Jaggareddy, Telangana రాష్ట్ర వివిధ పార్టీల ఎమ్మెల్యేలు, ఎంపీలు వెన్నంటూ ఉండి క్షేత్రస్థాయి అభివృద్ధికి తోడ్పడుతామని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో Pyramid Party of India Medak contested MP G Saigoud, వివిధ రాష్ట్రాల ప్రముఖ సీనియర్ కాంగ్రెస్ నేతలు, వివిధ సంఘాల నుండి ప్రముఖులు పాల్గొన్నారు.